బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ ఆధ్వర్యంలో తెలకపల్లె నెహ్రూ చౌరస్తా దగ్గర భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అనే నినాదంతో బీఎస్పీ నాయకులు గోడ పత్రికలు విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నాగర్ కర్నూలు అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి కళ్యాణ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా కలిగిన ఏకైక పార్టీ బీఎస్పీ అన్నారు. దేశంలో కుల, మత, వర్ణ, వర్గ, ప్రాంత వివక్షలు, అను అసమానతలు ఎన్ని ఉన్నా దేశాన్ని భారత రాజ్యాంగమే కాపాడుతుందని కొనియాడారు. ఎన్నో విశిష్టతలు కలిగిన ఉన్న భారత రాజ్యాంగాన్ని కొన్ని సంస్థలు, పార్టీలు భారత రాజ్యాంగం విష విష ప్రచారాన్ని చేయడాన్ని బీఎస్పీ పార్టీ ఖండిస్తుందని తెలిపారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే పోరాటంలో బీఎస్పీ పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. బీఎస్పీ పార్టీకి ఓటు వేయడం ద్వారానే భారత రాజ్యాంగం కాపాడుకోవచ్చని ప్రజలకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి రామచందర్, మండల అధ్యక్షులు ఆర్ శివశంకర్, ప్రధాన కార్యదర్శి బాలనాగయ్య, టౌన్ అధ్యక్షులు గుగ్గిళ్ల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే. ఈరోజు తెలకపల్లి మండల కేంద్రంలో భారత రాజ్యాంగాన్ని కాపాడే దిశగా బహుజన్ సమాజ్ పార్టీ అడుగులు వేస్తుంది. మనం చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వంలోనూ రాష్ట్ర ప్రభుత్వంలోనూ భారత రాజ్యాంగాన్ని మార్చే ఉద్దేశంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ కుట్రవన్నాయి. దీన్ని కాపాడాలి కాపాడుకోవాలంటే కేవలం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మనం ఎంపీగా చేసి కేంద్ర స్థాయిలో బహుజన్ సమాజ్ పార్టీని పూర్తి స్థాయిలో గెలిపిస్తేనే మన భారత రాజ్యాంగం కాపాడుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు తెలకపల్లి మండల కేంద్రంలో వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగర్ కర్నూల్ బహుజన్ సమాజ్ పార్టీ అసెంబ్లీ ఉపాధ్యక్షులు కళ్యాణ్ గారు, అలాగే అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి రామచందర్ గారు, అలాగే మిగతా మండల నాయకులు బాలనాగయ్య, టౌన్ అధ్యక్షులు గుగ్గిల రాజేష్, మరి అలాగే వారి గారి శ్రీకాంత్ గాని మిగతా యువ నాయకులందరూ ఇక్కడ విచ్చేశారు. అనువైన కారణాల వల్ల తాత్కాలికంగా నిన్న గ్రామాలలోనే మేము బహుజన్ సమాజ్ పార్టీ గెలిపించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనే వాల్ పోస్టర్లు గ్రామాలలో చేరాయి. అలాగే ఈరోజు మండల కేంద్రంలో ఈ వాల్ పోస్టర్ని రిలీజ్ చేసి ఇప్పుడు పెద్ద ఎత్తున గ్రామాలలో గోడలపై అంటించి బహుజన్ సమాజ్ పార్టీ గొప్పతనాన్ని తెలియజేయడం కోసం మేము నిర్వహిస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాగర్ కర్నూలు బహుజన్ సమాజ్ పార్టీ ఉపాధ్యక్షులు కళ్యాణ్ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మేజర్గా ఈరోజు తెలకపల్లి మండల కేంద్రంలో Bahujan Samaj party wall poster release చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మొన్నగాక నిన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ముందున్నాయి. రాజ్యాంగం చాలా ప్రమాదంలో ఉన్నది కాబట్టి అందరూ మేధావులు, కవులు, కళాకారులు, సంఘాల వారు పార్టీలకు అతీతంగా బహుజన్ సమాజ్ పార్టీని ఆదరిస్తున్నారు. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా బహుజనం రోజు రోజుకు బహుజన ఉద్యమం ముందుకు వెళుతున్నది. మేం చేసేది మాత్రం బహుజన ఉద్యమము కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి గెలి
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి వీళ్ళు ఆరు గ్యారంటీల పథకాలు ప్రవేశపెట్టారు, కానీ ఎంతవరకు అది మాటల వరకే ఉన్నాయి. కానీ పనుల్లోకి వస్తే వాళ్ళ పదవుల కోసం పోరాడుతున్నారు తప్ప ప్రజా సంక్షేమం కోసం ఏమాత్రం చేయడం లేదు. దీనిపై బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీరు తక్షణమే ఈ ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆ ఏ పథకాలు ప్రవేశపెట్టారో ప్రతి ఒక్కరికి చేరువ కావాలి. లేదంటే బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలకు దిగుతుందని హెచ్చరిస్తున్నాం. అలాగే ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానానికి మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రేపు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. మరి పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే కేవలం doctor R S Praveen Kumar sir లాంటి ఉత్తమమైన ఒక విద్యావంతులు ఖచ్చితంగా పార్లమెంట్లోకి ప్రవేశపెడితేనే మన రాజ్యాంగం కాపాడుతుందని కోరుకుంటూ మరి ఇంత గొప్ప సమావేశానికి.